అస్మద్గురుభ్యో నమః. మద్రక్షణైకదీక్ష శ్రీ వైదేహి రామభద్రయో పదద్వయీ ప్రవచనే వాచస్పత్యం ప్రయచ్చతు. ఒక సరదా ప్రశ్న మళ్ళీ మీకు జ్ఞాపకం చేస్తా. వాళ్ళెవళ్ళో ప్రముఖ విద్వాంసుని అడిగారన్నామే, ఆ ప్రశ్నల్లో ఇంకో ప్రశ్న ఏమిటో తెలుసునా? ఇది ఇప్పటికీ చాలామందికి తెలియటం లేదు, రోజూ చూస్తున్నదేది. మన భారతీయ రాజలాంఛనం ఉంది కదా, భారతీయ ప్రభుత్వ లాంఛనము ఏమిటది? 4 సింహాల బొమ్మ, 3 కనిపిస్తాయి, ఒకటి కనిపించదు. అది దాని కింద చక్రం ఉంటుంది, ఓ పక్కని ఎద్దు, ఒక పక్కని గుర్రం ఉంటుంది, కింద సత్యమేవ జయతే. ఇది లాంఛనం గుర్తు. రూపాయి నోటు మీద ఉంటుంది, లేదా నాణ్యం మీద ఉంటుంది, ప్రభుత్వ చిహ్నాల మీద ఉంటుంది, పోలీసు వాళ్ళు వాడతారు. దాని రకరకాల అర్థాలు చెప్పుకున్నారు అనుకోండి. ఇది ఎక్కడిది అని అడిగారు అనుకోండి, మీరు ఏం చేస్తారు? సోషల్ పుస్తకంలో ఉంటుంది, సాంచీ సారనాథ్ స్తూపం మీద శిల్పి చెక్కాడు, అక్కడ ఉంది, అది తీసుకున్నారు, గాంధీ గారి కాలం నుంచి అది అలవాటైంది. బాగుంది. స్తూపం చెక్కిన వాడికి ఈ ఆలోచన ఎలా వచ్చింది? 4 సింహాలు, 3 కనిపించేది, ఒకటి కనిపించనిది, కింద చక్రం ఏమిటో, ఇటుపక్క ఎద్దు, ఇటుపక్క గుర్రము. ఏ ఆ గుర్రానికి బదులు ఇంకో జంతువు వేయచ్చు కదా, ఎద్దుకు బదులు ఇంకోటి వేయచ్చు కదా, మరి కొన్నిటికి పావురం బొమ్మ ఉంటుంది, అలాంటిది వేయచ్చు కదా, పిల్లి బొమ్మ వేయచ్చు కదా, మనిషి. ఎందుకో తెలుసా? విచిత్రం ఇప్పుడే చెప్పేటలా అట్టే పెడుతున్నాం. ఈ 4 సింహాలకి, ఎద్దుకి, గుర్రానికి, చక్రానికి కింద వాక్యం ఉంటుంది, సత్యమేవ జయతే. అది ముండకోపనిషత్తు వాక్యం. అక్కడే ఆగిపోతున్నారు జనాలు. సత్యం అంటే మాట్లాడుకుని అబద్ధం చెప్పకుండా నిజం చెప్పమని అర్థమా? కానీ సత్య శబ్దానికి ఎన్ని అర్థాలున్నాయో తైత్తిరీయోపనిషత్తు చెప్పింది, ముండకోపనిషత్తు చెప్పింది. అలాగా ప్రతి ఒక్కటి మన భారతీయ సాంప్రదాయంలో ప్రతి ఒక్కదానికి ఇంత లోతైన భావం ఉంటుంది. అందుకనే భారతీయ సాంప్రదాయానికి మూలకందమైన సాహిత్యము ఎలా వచ్చిందో సూక్ష్మంగా ఇప్పుడు చెప్పుకుని ఒక్కో భాగం తర్వాత చెప్పుకుందాము. ఏమిటో తెలుసునా? బ్రహ్మగారు పుట్టారట పాపం. పుట్టగానే విష్ణుమూర్తి పాఠం చెప్పేట, ఒకటే అక్షరం చెప్పేట, సాధన చెయ్యి అన్నట్ట. ఈ పాటి మీకు తెలిసే ఉంటుంది, మీరు ఉపన్యాసాల్లో వింటుంటారు. ఓం అని చెప్పి రాగాలు తీసుకుంటూ మా చిన్నప్పుడు శర్మకి ఆంజనేయ శర్మ గారిని చెప్పి ఉండేవారు ఆయన, ఆంజనేయరాజు గారు. ఆయన ఆ మహానుభావుడు రాగాలు అలా ఓంకారం అలా రాగం తీయకూడదండి. ఎవరు చెప్పారో మాకు తెలియదు, ఉపనిషత్తు చెప్పింది ఓంకారంలో 3 అక్షరాలు ఉన్నాయి, 3 మాత్రలు ఉన్నాయి. అలా సరే పక్కనట్టే పెట్టండి.
అనేసరికి బ్రహ్మగారు ఓం సాధన చేశాడు. సనక సనందనాదులు వచ్చారు, వాళ్ళకి చెప్పారు ఇది. వాళ్ళన్నారు, నాన్నగారు మీకు అర్థమైంది, మాకు అర్థమవుతుంది, కానీ పైలోకం వాళ్ళకి కింద లోకం వాళ్ళకి కూడా దీంట్లో అర్థం తెలవాలి కదా అన్నట్ట. ఓ అలాగా, ఆ ఒకటిలోంచి 2 పుట్టిస్తా కదా అన్నట్ట పాపం. అందుకని గౌరీర్మిమాయ సలిలాని దక్షతి ఏకపది ద్విపది, 2 పదాలయ్యాయి, భువః సువః. కానీ తృప్తి కలగలేదు. అందుకని చతుష్పది, 4 పదాలయ్యాయి దాంట్లోంచి. ఏమిటా 4 పదాలు? ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణవేదము. ఉన్నది ముందుగా ఓంకారం ఒకటే, దాంట్లోంచి ఈ 2 వచ్చాయి, భువః సువః వచ్చాయి. ఆ తర్వాత మళ్ళీ 4 వేదాలు వచ్చాయి. అక్కడి నుంచి షట్పది, అష్టాపది, నవపది, బభూషి, దాంట్లోంచి 8 పదాలు వచ్చాయి. దాంట్లోంచి మళ్ళీ 9 పదాలు వచ్చాయి. అక్కడికి రావడం మాత్రమే కాదండి, అక్కడి నుంచి సహస్రాక్షర పరమే వ్యోమన్ అలా పెరిగిపోతూ వచ్చాయిట. అందుకనే మనకి శృతి, స్మృతి, ఇతిహాస, పురాణ ఆగమములు. మన దేశము గొప్పతనం ఇది. ఇతర దేశాల్లో ఇన్ని రకాల శాస్త్రాలు లేవు, వచ్చినవన్నీ తర్వాత కల్పించుకున్నారు వాళ్ళు అది. కానీ మనకి ఏనాడండి, ఏనాటి ఋషులు ఆనాటి నుంచి వచ్చాయి. అలాగా అంచేత దీన్ని మనం తెలుసుకోగలిగితే ప్రపంచ సాహిత్యం అంతా కూడా దీంట్లో దొరుకుతుంది. ఇప్పుడు చెప్తున్నా మగవాళ్ళు కంటికి కాటుక పెట్టుకోవడం అన్నది ఎక్కడి నుంచి వచ్చింది? యజుర్వేద మంత్రం దగ్గర నుంచి వచ్చింది. అది ఆంగ్ల సాహిత్యంలోకి మరో దాంట్లోకి మాడుకుంటూ వెళ్ళి అలా వెళ్ళింది. అది ఇదే పద్ధతి. మరి 4 సింహాల బొమ్మ దేనికి? అది యజుర్వేదంలో దీనికి ఆధారం ఉంది. తెల్లారుదామునే స్నానం చేయమంటున్నారు, ఇది దేనికోసం? దీనికి కూడా వేదంలో ఇలాంటి వాటన్నిటికీ సమాధానం చెప్పేది భారతీ వైభవము. మీకు తెలుసున్న విశేషాలు తెలియకుండా అనుకున్న ఇలా ఎందుకు వచ్చాయని అడిగిన వారికి వీటన్నిటికీ కూడా అందమైన సమాధానాలు మన భారతీయ సాంప్రదాయంలో ఉన్నాయి. అందుకని సహస్రాక్షర పరమే వ్యోమన్, కింది నుంచి పైదాకా ఆఖరికి పక్షులు కూసే కూతల్లో కూడా భావాన్ని మీరు తెలుసుకోవచ్చును. ఆ భాష కూడా ఉంది. అది విశేషం. మరి విశేషాలు మళ్ళీ.